దేశ రాజధాని ఢిల్లీలో ప్రమాదకర స్థాయికి చేరిన వాయు కాలుష్యాన్ని నియంత్రించేందుకు ప్రభుత్వం కఠిన చర్యలు ఉపక్రమించింది. Graded response action plan stage 4 ఆంక్షల్లో భాగంగా BS6 ప్రమాణాలు లేని ఇంజిన్ వాహనాలను ఇవాల్టి నుంచి ఢిల్లీలోకి ప్రవేశించకుండా నిషేధం విధించింది. అంతేకాకుండా పొల్యూషన్ అండర్ కంట్రోల్ సర్టిఫికెట్ లేని వాహనాలకు పెట్రోల్ బంకుల్లో ఇంధనం నింపవద్దని స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఈ నిర్ణయం ఢిల్లీ సరిహద్దు నగరాలైన గురుగ్రామ్, గజియాబాద్, ఫరీదాబాద్, నోయిడా నుంచి రోజు రాకపోకలు సాగించే సుమారు 12 లక్షల వాహనాలపై ప్రత్యక్ష ప్రభావం పడనుంది. ఇందులో గజియాబాద్ నుంచి 5.5 లక్షలు, నోయిడా నుంచి 4 లక్షలు, గురుగాం నుంచి 2 లక్షల వాహనాలు ఉన్నట్లు అంచనా. ఈ నిబంధనలు పక్కాగా అమలు చేసేందుకు ప్రభుత్వం 126 చెక్పోస్టుల దగ్గర 580 మంది పోలీసు సిబ్బందిని, 37 ఎన్ఫోర్స్మెంట్ బృందాలను మోహరించింది. దేశ రాజధాని ఢిల్లీలో ప్రమాదకర స్థాయికి చేరిన వాయు కాలుష్యాన్ని నియంత్రించేందుకు ప్రభుత్వం కఠిన చర్యలకు ఉపక్రమించింది. Graded response action plan stage 4 ఆంక్షల్లో భాగంగా BS6 ప్రమాణాలు లేని ఇంజిన్ వాహనాలను ఇవాల్టి నుంచి ఢిల్లీలోకి ప్రవేశించకుండా నిషేధం విధించింది. అంతేకాకుండా పొల్యూషన్ అండర్ కంట్రోల్ సర్టిఫికెట్ లేని వాహనాలకు పెట్రోల్ బంకుల్లో ఇంధనం నింపవద్దని స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ బిందు లైవ్ లో అందిస్తారు. గుడ్ మార్నింగ్ బిందు, ఢిల్లీలో ఎయిర్ పొల్యూషన్ పై ప్రభుత్వం తీసుకుంటున్న కఠిన చర్యలపై మీ దగ్గర ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి బిందు?
ఎస్ గగన్, ముఖ్యంగా దేశ రాజధాని అయిన ఢిల్లీలో వాయు కాలుష్యం తారాస్థాయికి చేరుకుంది. ముఖ్యంగా అక్కడున్న వాహనాలకు సంబంధించి తీవ్రత అంటే వాయు కాలుష్యానికి సంబంధించి అత్యంత తీవ్రతగా మారింది. దీనికి సంబంధించి CAQM అమల్లోకి వచ్చింది. ఈ CAQM బట్టి అక్కడ చర్యలు కూడా చేపడతారని కూడా ప్రభుత్వం చెప్పింది. గురువారం నుంచి ఢిల్లీలో నో PUC no fuel అనే నినాదాన్ని కూడా గట్టిగా వినిపిస్తున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఫ్యూయల్ అంటే ఏవైతే వాహనాలు ఢిల్లీలో నడుపుతున్నారో ఆ వాహనాలకు సంబంధించి సరైన సర్టిఫికేట్ అంటే చట్టబద్ధపరమైన సర్టిఫికేట్స్ లేకపోతే ఫ్యూయల్ కొట్టొద్దని అంటే పెట్రోల్ బంక్స్ కూడా ఆదేశాలు ఇచ్చారు. అంటే నో ఫ్యూయల్ నో పెట్రోల్, ఏ కార్ కన్నా ఏ అంటే 2 వీలర్ కన్నా 4 వీలర్ కన్నా ఫ్యూయల్ కానీ ఎటువంటి పెట్రోల్కి సంబంధించి ఏవి చర్యలు తీసుకోవద్దని కూడా పెట్రోల్ బంకులు ఆదేశించినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా BS4 కంటే కూడా ఉద్గార ప్రయాణాలు కలిగిన వాహనాలు ప్రవేశపెట్టద్దని కూడా రాజధానిలో పూర్తిగా చట్టబద్ధమైన చర్యలు చేపడుతున్నారు. అయితే వాయు కాలుష్యం చూసుకుంటే ఇటీవల మనకి ప్రతి చోట వాయు కాలుష్యం ఎక్కువ అవుతుంది. కానీ ఢిల్లీలో మాత్రం ఈ సంవత్సరం అయితే వాయు కాలుష్యం తారా స్థాయికి చేరుకుందనే చెప్పుకోవచ్చు. ఈ వాయు కాలుష్యం వల్ల అత్యంత ప్రమాదకరమైన గ్యాసెస్ కూడా అక్కడ రిలీజ్ అవుతున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వాహనాల నుండి వస్తున్న ఏవైతే హార్మ్ఫుల్ గ్యాసెస్ ఉన్నాయో దాని నుండి కూడా పెద్ద పెద్ద ఎత్తున కాలుష్యం కూడా జరుగుతుంది. ముఖ్యంగా GRPA stage 4 అమల్లోకి వచ్చింది. GRPA stage 4 అమల్లో ఉన్నంత వరకు కూడా ఏ పెట్రోల్ బంక్లో ఇటువంటి ఏవైతే పొల్యూషన్కి సంబంధించిన ఫ్యూయల్స్ని ఇవ్వద్దని కూడా చెప్పడం జరిగింది. శీతాకాలంలో ముఖ్యంగా PM 2.5, PM 10 స్థాయిలు నిర్దేశించిన ప్రయాణికులకి చాలా రేట్లు మించిపోతున్నాయని కూడా చెప్పడం జరిగింది. అయితే ఢిల్లీలో పలు గ్రామాలు, అంటే ఢిల్లీకి సంబంధించి చుట్టుపక్కల గ్రామాల్లో కూడా చాలా వరకు వాహనాల నుండి వచ్చిన హార్మ్ఫుల్ ఎమిషన్ గ్యాసెస్ వల్ల ఇది అవుతుందని కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి కూడా CNG పంపులు PUC certificate సమర్పించిన తరువాతే ఇంధనాన్ని నింపాలని కూడా పెట్రోల్ బంకులు ఆదేశం ఇచ్చారు. ఎప్పుడైతే ఏ వాహనానికన్నా సంబంధించి పొల్యూషన్ కంట్రోల్ సర్టిఫికేట్ మరియు PUC ఉంటే మాత్రమే వారికి పెట్రోల్ నింపాలన్నది కూడా ఆదేశించడం జరిగింది. మొత్తం మీద PUC ధృవీకరణ నిర్వహించకుండా ఎటువంటి కార్యకలాపాలు నడపడానికి కూడా లేదు గగన్. అంతేకాకుండా ఏవైతే వాహనాలు కంకర, ఇసుక, సిమెంట్ వంటి వాహనాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఈ వాహనాలకు సంబంధించి అంటే ఇటువంటి కంకర, సిమెంట్, ఇసుక, కాంక్రీట్ శిథిలాలు వంటి నింపుకొని ఏవైతే వాహనాలు వెళ్తాయో అవైతే పూర్తిగా ఢిల్లీలోకి రావటానికే నిషేధకరమైన చెప్పడం జరిగింది. ముఖ్యంగా పలు చోట్ల కూడా ఇప్పటికే భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఢిల్లీలోకి రావాలంటే ఇటువంటి వాహనాలకి పూర్తి సర్టిఫికేట్స్ జారీ చేశారు. మొత్తానికి సిమెంట్ వాహనాలకు సంబంధించి ఇవన్నీ అయితే పూర్తిగా నిషేధించడం జరిగింది. నోయిడా నుంచి 4 లక్షలు, గురుగాం నుంచి 2 లక్షల వాహనాలు ఉన్నట్లు అంచనా వేశారు. ఇప్పటికే పెట్రోల్ బంకుల దగ్గర కూడా PUC నిబంధన పర్యవేక్షణకి సంబంధించి రవాణా శాఖ మొత్తం అలర్ట్ అయ్యిందని చెప్పుకోవచ్చు గగన్. ఇప్పటికే ఢిల్లీలో ప్రమాదకరమైన ఈ ఎమిషన్ గ్యాసెస్ వల్ల కొన్ని పాఠశాలలు, మొత్తం మీద పాఠశాలలు కానీ కళాశాలలు కానీ ఇవన్నీ కూడా మూసివేసినట్టు తెలుస్తుంది. పిల్లలు, ముఖ్యంగా పిల్లలు కానీ వృద్ధులు కానీ బయటకు వచ్చే పరిస్థితి కనబట్ల. 50% అంటే ఢిల్లీలో ఉన్న పోలీస్ సిబ్బంది కూడా మొత్తం అలర్ట్ అయింది. 50% వరకు సిబ్బందితో ఫుల్ అలర్ట్ జారీ చేశారు. ఢిల్లీ గాలి నాణ్యత ఇప్పటికే 33.4గా సూచించడం జరిగింది. గాలికి సంబంధించి చాలా కేటగిరీల్లో ఈ అత్యంత ప్రమాదకమైన గాలిని కూడా చూసారని కూడా చెప్పుకోవచ్చు గగన్. ఇప్పటికే దీనికి సంబంధించి కేంద్రం నుంచి పర్యావరణ శాఖ మంత్రి కూడా ఈరోజు లోక్సభలో మాట్లాడనున్నారు. దీనికి సంబంధించి ఆయన సమీక్షించి అసలు ఏం జరుగుతుందన్న దాని మీద కూడా ఒక పూర్తి నివేదిక ఇవ్వనున్నారు గగన్.
బిందు, అసలు ఢిల్లీలో వాయు కాలుష్యానికి ముఖ్యమైన కారణాలు ఏంటి?
ఢిల్లీలో ముఖ్యంగా వాయు కాలుష్యానికి కారణం వాహనాలు. వాహనాల నుండి వచ్చే ఒక ప్రమాదకరమైన గాలుల వల్ల ఢిల్లీలో వాయు కాలుష్యం పెరిగిపోతుంది. దీనికి సంబంధించి ఢిల్లీలో సరిహద్దు నగరాలైన నోయిడా కానీ, గురుగ్రామ్ కానీ ఇవి కూడా చాలా వరకు అత్యంత ప్రమాదకరమైన వాయువుల్ని ఎమిషన్ చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. సుమారు 11 లక్షల వాహనాలపైనే ఈ యొక్క ప్రమాదకరమైన గాలిని వస్తున్నాయని కూడా తెలుసుకోవచ్చు. ముఖ్యంగా 2 లక్షల వాహనాలు ఉన్నట్టు అంచనా. కాకపోతే 14 లక్షలు అంటే ఢిల్లీ వ్యాప్తంగా రాజధానిలో ఇటువంటి వాయు కాలుష్యం పెరగడంతో చుట్టుపక్కల వాటికి కూడా చాలా వరకు ప్రమాదకరమైన సూచనలు ఇప్పటికే ఇస్తున్నారు. ముఖ్యంగా పోలీసులు అలర్ట్ అయ్యి పోలీసులు ప్రజల్ని కూడా అలర్ట్ చేస్తున్నారు. పాఠశాలను ఇప్పటికే మూసిన నేపథ్యం కూడా కనిపిస్తుంది. Gagan, graded response action plan season plot 4ని అమలు చేయడం జరిగింది. ఈ ప్లాట్ 4 ద్వారా కూడా ఈ వాహనాలు ఏవైతే ఉన్నాయో వాహనాల నుండి వచ్చే ఎమిషన్స్ కూడా కంట్రోల్ చేసే అవకాశం ఉంది. అయితే ఈ ఏదైతే స్టేజ్ 4 ఆంక్షల్లో భాగంగా ఈ స్టేజ్ 4 ఎప్పటికప్పుడు ఇప్పుడు దాకా అమల్లోకి ఉన్నంత వరకు కూడా ఈ స్టేజ్ 4లో భాగంగా అన్ని వాహనాలకి PUC certificates ఉండాలి. ఏ పెట్రోల్ బంక్లో అయితే వారి యొక్క పెట్రోల్ ఇంధనం అంటే పెట్రోల్ కానీ డీజిల్ కానీ కొట్టించుకునే దానికి సర్టిఫైడ్ PUC certificates ఉంటే మాత్రమే ఇంధనం నింపాల్సి వస్తుంది. అంతేకాకుండా అత్యవసర అవసరాలకి మాత్రమే వెహికల్స్ని యూజ్ చేయాలని, దాని తప్ప వెహికల్స్ని అసలు యూజ్ చేయకూడదనే చర్యలను కూడా చేపడుతున్నట్టు తెలుస్తుంది. కాగా ముఖ్యంగా ఏవైతే కాంక్రీట్కి సంబంధించి ఇసుక, సిమెంట్ ఇటువంటి వాటికైతే పూర్తిగా అసలు వాహనాల్ని రాజధానిలోకి రాకుండా నిషేధించిన పరిస్థితి కనిపిస్తుంది. గగన్,
బిందు, అసలు దీనిపై ఇప్పటిదాకా గత ప్రభుత్వాలు ఏ ఏ చర్యలు తీసుకున్నాయి?
గత ప్రభుత్వాలు చూసుకుంటే గత ప్రభుత్వాలకు సంబంధించి అయితే ఈ సంవత్సరంలో ఢిల్లీ కాలుష్యం అంటే రాజధానిలో ఉన్న కాలుష్యం అత్యంత తారాస్థాయికి చేరుకుంది. అంటే వాహనాల నుండి వచ్చే ఈ యొక్క ప్రమాదకరమైన గాలులకు సంబంధించి ఢిల్లీలో పూర్తి స్థాయిగా అంటే చట్టబద్ధమైన చర్యలు తీసుకుంటున్నారు. అలాగే సెక్యూరిటీ పరంగా కూడా అన్ని చర్యలు చేపట్టారు. అంతేకాకుండా పోలీసులు 150 మంది పోలీసులు పైగానే అత్యంత ముఖ్యమైన గ్రామాల్లో కూడా పెట్టడం జరిగింది. దానికి సంబంధించి కూడా పూర్తి నివేదికను ఈరోజు ఇవ్వనున్నారు మంత్రి భూపేందర్ యాదవ్. ఈరోజు కేంద్ర పర్యావరణ శాఖ మంత్రి ఈరోజు భూపేంద్ర యాదవ్ కూడా మాట్లాడనున్నారు. అంటే దీన్ని ఒక బిల్ని కూడా పాస్ చేయాలి, పర్యావరణానికి సంబంధించి పర్యావరణాన్ని రక్షించాలి. ఏదైతే ఈ గాలులు ఉన్నాయో పర్యావరణానికే కాకుండా మానవాళి జీవన శైలికి కూడా ఇవి చాలా ప్రమాదకరమైన గాలులు కాబట్టి వీటి మీద ఏ ప్రభుత్వం అయినా చర్యలు చేపట్టాలని ఇప్పుడు కూడా ఢిల్లీలో ఈ పెట్రోల్కి సంబంధించి PUC నిబంధనలు పర్యవేక్షించడానికి కూడా రవాణా శాఖ అన్ని సిద్ధం చేసినట్టుంది. మున్సిపల్ ఆహార శాఖలు కూడా అది మున్సిపల్ శాఖ ఆహార శాఖలు కూడా పూర్తి నిబంధన విధించి వారు ఎటువంటి ఫుడ్ తినాలి, ఎప్పుడు తీసుకోవాలి, దాని మీద ఎటువంటి పొల్యూషన్ రహితం అయినవి తీసుకోవాలన్నది కూడా దాని మీద కూడా ఢిల్లీలో ఇప్పటికే నియమిస్తున్నారు. శీతాకాలంలో ఢిల్లీ కాలుష్యంలో వాటా 25% వరకు ఉంటుందని అత్యాధునులు తేల్చడంతో ప్రభుత్వం ఈ కఠిన నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు.
బిందు, మీకు తెలుసా అయితే
ముఖ్యంగా ఈ వాహనాల నుండి వస్తున్న ప్రమాదకరమైన గాలులు.
బిందు, మీకు తెలుసా ఒకప్పుడు కంపేర్ చేసుకుంటే ఇప్పుడు ఢిల్లీలో ఆక్సిజన్ సిలిండర్స్ వెనకాల క్యారీ చేసుకునే పరిస్థితి వచ్చేసింది.
ఎస్ గగన్,
అలాంటి సమయంలో అంటే ఇప్పుడు ఇంకా కాలుష్యం బాగా పెరుగుతుంది. అసలు ఢిల్లీలో ఇంకా ఎలాంటి సందర్భాలు వచ్చే సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి రాను రాను రోజుల్లో?
ముఖ్యంగా గతంలో చూసుకుంటే మనకి ఎక్కడన్నా చూసుకుంటే ఎప్పుడు నీరు కాలుష్యం ఉండేది, కానీ వాయు కాలుష్యం చాలా తక్కువ. ఢిల్లీలో ఇటువంటి, ఢిల్లీ అంటే రాజధాని నగరంలో ఇటువంటి అంటే పెద్ద ఎత్తున వాయు కాలుష్యాలు ఎక్కువైనాయి. అంటే గత సంవత్సరం చూసుకున్నా, ముందు నుండి చూసుకుంటే కాలుష్యం ప్రతి చోట ఉండేదంటే వాహనాల నుండి వస్తున్న ఇంధనం కలిగించే కాలుష్యానికి చాలా వరకు చాలా తీవ్రత మరియు ప్రమాదకరమైన గ్యాసెస్ ఉండేవి. కానీ ఇప్పుడు చూసుకుంటే ఢిల్లీలో కూడా ఆక్సిజన్ సిలిండర్స్ బ్యాగ్స్ని తగిలించుకొని తిరిగే పరిస్థితి కూడా వస్తుంది. కొంతమందికి తీవ్రతమైన జబ్బులు ఏవైతే ఉన్నాయో ఆస్తమా కానీ దీనికి సంబంధించిన జబ్బులతో బాధపడుతున్న వారు ఈ ఢిల్లీ కాలుష్యానికి సంబంధించి మరింత ఉధృత అంటే వారి యొక్క ఏదైతే ప్రాబ్లం ఉందో మరింత కఠినతరంగా మారబోతుంది. అంటే రానున్న రోజుల్లో ఢిల్లీలోనే కాకు ఢిల్లీలో మొత్తం అంటే గాలి పీల్చడానికి కూడా అక్కడ ఎటువంటి విధమైన అవకాశం లేకుండా ఆక్సిజన్ సిలిండర్ని క్యారీ చేసి ఆక్సిజన్ సిలిండర్ని పెట్టుకునే పరిస్థితి వస్తుంది. ఇప్పటికే చాలా చోట్ల ఢిల్లీలో కొన్ని గ్రామాల్లో ఆక్సిజన్ మాస్కులు పెట్టుకొని ఆక్సిజన్ సిలిండర్ బ్యాగ్స్ని క్యారీ చేసుకున్నట్టు తెలుస్తుంది. అలాగే రానున్న రోజుల్లో ఇది మరింత ఉధృతంగా మారే అవకాశం కూడా ఉంది. అయితే ఏవైతే ఢిల్లీలో నిబంధనలు పెట్టారో ఈ నిబంధనలు ఖచ్చితంగా పక్కాగా అమలు చేయాలని చెప్పేసి ప్రతి చెక్ పోస్టుల దగ్గర 126 చెక్ పోస్టుల దగ్గర దాదాపు దగ్గర దగ్గర 580 మంది పోలీసులను పెట్టినట్టు తెలుస్తుంది. ప్రతి చెక్ పోస్ట్ దగ్గర ప్రతి వాహనాన్ని కూడా వాళ్ళు పరీక్షించి వారు సర్టిఫికెట్స్ వెరిఫై చేసిన తర్వాతే ఏ వాహనాన్నన్నా చెక్ పోస్ట్ దాటించేలాగా కూడా చూసుకున్నారు. ఏవైతే చిన్న చిన్న కొట్లు కానీ చిన్న చిన్న అవసరాలకి జనాలు తిరుగుతూ ఉంటారో వాటికి అసలు వాహనాలను ఉపయోగించొద్దన్నారు. నడక మార్గాన్ని మాత్రమే ఉపయోగించాలని కూడా చెప్పారు. ఈ వాహనాలకు సంబంధించి పోలీస్ సిబ్బంది 37 ఎన్ఫోర్స్మెంట్ బృందాలను కూడా మోహరించిందని చెప్పుకోవచ్చు. 166 చెక్ పోస్టులు 500 మంది పోలీసులతో ఎన్ఫోర్స్మెంట్ విభాగం కూడా 38 ఎన్ఫోర్స్మెంట్ దాదాపు విభాగాన్ని నియమించిందని తెలుసుకోవచ్చు Gagan.
Right Bindu, thank you for the update.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.